పవన్ కళ్యాణ్ గారు మొన్న ఈ మధ్య కోనసీమ పర్యటనప్పుడు అనుకోకుండా ఫ్లోలో మాట్లాడారా ఏదనేది, అనుకోకుండానే మాట్లాడారు అనేది కూడా ఆయన కూడా స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది పార్టీ తరఫున. సో ఎనీవే, TELANGANA వాళ్ళ దిష్టి తగిలింది అనేది ఏదైతే మాట వచ్చిందో అది చాలా దురదృష్టకరం. ఇప్పుడు దానికి తోడు నిన్న S.P.Balasubramanyam గారి విగ్రహాన్ని హైదరాబాద్ రవీంద్ర భారతి దగ్గర అక్కడ పెడదానికి ప్రయత్నం చేసినప్పుడు కొంతమంది TELANGANA వాదుల పేరుతో ఆ ముసుగులో ఉన్న వాళ్ళు దాన్ని పెట్టడానికి వీల్లేదు అని చెప్పి గొడవ కూడా చేయడం జరిగింది. ఇది మళ్ళీ చాలా దురదృష్టకరమైన పరిణామం. ఎందుకంటే ఇదే సందు దొరికింది కదా సందు అని చెప్పి మళ్ళీ ఒక TELANGANA వాదాన్ని తీసుకుని వచ్చి, ఎందుకంటే TELANGANA వాదం వచ్చింది, అయిపోయింది, రాష్ట్రం వచ్చింది, హాయిగా ఎవరు వాళ్ళ కోరికలు, TELANGANA వాళ్ళ కోరికలన్నీ తీరినాయి, రాష్ట్రం ఏర్పడింది, TELANGANA అభివృద్ధిలో ముందుకెళ్తోంది, ఇటు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో ముందుకెళ్తోంది. ఇట్లాంటి సందర్భంలో అటు కేసీఆర్ ప్రభుత్వంలోనూ ఇటు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలోనూ కూడా ఎక్కడ పదవులు రాని వాళ్ళు, ఖాళీగా ఉన్న వాళ్ళు, మాకు ఐడెంటిటీ దక్కలేదన్న వాళ్ళు వాళ్ళ ఐడెంటిటీ కోసం ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. సో అట్లాంటి వాళ్ళంతా కూడా S.P.Balasubramanyam గారి విగ్రహాన్ని పెట్టడానికి వీల్లేదని గొడవ చేస్తున్నారు. ఇట్లా మనం చేసుకుంటూ వెళ్తే TELANGANA వచ్చేసిన తర్వాత కూడా ఇలా భావోద్వేగాలు రెచ్చగొట్టి సెల్ఫ్ ఐడెంటిటీ కోసం ప్రయత్నం చేసుకుంటూ పోతే ఇక ఆంధ్ర కవుల్ని, కళాకారుల్ని విమర్శించే కార్యక్రమం ఎక్కువగా నడుస్తుంది. అది జరిగిందంటే ఇప్పుడు మళ్ళీ ఆంధ్ర వైపు నుంచి గద్దరన్నని, చనిపోయిన గద్దరన్నని విమర్శించడాలు, లేదంటే చనిపోయిన అందెశ్రీ గారిని విమర్శించడాలు, కాళోజీ గారిని విమర్శించడాలు, ఇట్లా ఒకటి కాదు, ఇక దానికి అంతం లేదు. విమర్శలు అంటూ మొదలెట్టి వాళ్ళ మీద వీళ్ళు, వీళ్ళ మీద వాళ్ళు విమర్శించుకోవడం మొదలెడితే కేసీఆర్ ఆంధ్ర పలావ్ గురించి మాట్లాడినంత దరిద్రంగా ఉంటుంది. అలాగే ఆంధ్ర వైపు నుంచి కొంతమంది ఆ రోజు మాట్లాడారు. మళ్ళీ అలాంటి పరిస్థితులు మనం తెచ్చుకోకుండా ఉండాలి అంటే మనం రెండు రాష్ట్రాలు ఒకటే జాతి, అది తెలుగు జాతి అన్న నినాదంతో ఇప్పుడు TELANGANA ఉద్యమం కాదు, ఆంధ్ర ఉద్యమం కాదు, జై తెలుగు ఉద్యమం, తెలుగు జాతి కోసం జై తెలుగు ఉద్యమాన్ని మనం రెండు రాష్ట్రాల్లోనూ మనం ప్రారంభించుకోవాలి. మనం అందరం అన్నదమ్ములం, రెండు రాష్ట్రాలు ఒకటే జాతి, అది తెలుగు జాతి, తెలుగు జాతి అంతా యునైటెడ్గా ఉండాలి, ఐకమత్యంగా ఉండాలన్న నినాదంతో జై తెలుగు ఉద్యమాన్ని మొదలు పెట్టాల్సిన అవసరం ఉంది. దీంట్లో ముఖ్యంగా మీడియా పాత్ర, అందులోనూ అతి ముఖ్యంగా TELANGANA media పాత్ర చాలా ముఖ్యం. ఎందుకంటే TELANGANA media ఒకవేళ ఈ నినాదాన్ని పట్టించుకోకుండా ఒకవేళ TELANGANA ఉద్యమాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తే అనవసరంగా మనుషుల మధ్య మనస్పర్ధలు పెరిగిపోతాయి. చక్కగా అన్నదమ్ముల్లాగా ఉన్న వాళ్ళ మధ్య మళ్ళీ మనస్పర్ధలు వస్తాయి. ఇప్పుడిప్పుడే గాయం మానిపోయింది, TELANGANA అన్న లేదంటే ఆంధ్ర అన్నది ఇవన్నీ మానిపోయి అందరం ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్న సందర్భంలో మళ్ళీ ఈ గాయాన్ని రగల్చాల్సిన అవసరం లేదు. జై తెలుగు ఉద్యమాన్ని మనం ప్రారంభిద్దాం. మీడియా ముఖ్యంగా దీంట్లో ముఖ్య పాత్ర వహించాలి. అలాగే TELANGANA media మరి ముఖ్యంగా ముఖ్య పాత్ర వహించాలి. జై తెలుగు ఉద్యమాన్ని మొదలుపెట్టి అందరూ ఐక్యంగా ఉండేలాగా మనందరం కృషి చేద్దామని ఈ సందర్భంగా తెలుగు ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. అందరికీ నమస్కారం. జై తెలుగు.